కాకపోతే ఏంటంటే మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ ఇరవై ఎకరాలని ఇరవై కోట్ల రూపాయలు చేసేటువంటి భూమిని వాళ్ళు కానీ కార్యకర్తలు కానీ సానుభూతి పరులైనటువంటి వాళ్ళ యొక్క పొలాల్ని రికార్డుల్లో పేర్లు తారుమారు చేసి చాలా ఇబ్బందికి గురి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి అప్పుడు నష్టపోయినటువంటి రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటమే ఈ కూటమి యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పనిచేయడం జరుగుతూ ఉంది. ఇకపోతే ఈ వెంకటాచలం మండలంలోని అనికేపల్లి గ్రామ పంచాయతీలో జగనన్న లేఅవుట్ పేరుతో కోట్లాది రూపాయల అక్రమాలు జరగటం జరిగింది. దానికి ఉదాహరణే ఇక్కడ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి గొలగమూడి వెంకయ్య స్వామి దేవస్థానానికి అతి దగ్గరగా ఉన్నటువంటి నాగులవరం సర్వే నెంబరు మూడులో ఇరవై ఏడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్ల ప్రభుత్వ చెరువు చెరువుకు సంబంధించినటువంటి భూమి ఉంది. దాంట్లో జగనన్న లేఅవుట్ పేరుతో ఏడు ఎకరాలు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. మేము సంతోషపడుతున్నాం. ఆ రోజు కూడా చెప్పాము, అనేక సందర్భాల్లో అనేక పత్రికా విలేకరుల సమావేశంలో మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద కూడా మేము చెప్పాం, పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ కానీ మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడు వ్యతిరేకించడు అని చెప్పడం జరిగింది అనేక సందర్భాల్లో. ఇప్పుడు ఇక్కడ స్థానికంగా జరిగినటువంటి పరిస్థితులు చూస్తే దానికి భిన్నంగా ఉంది. ఇప్పుడు ఆ ఏడు ఎకరాల జగనన్న లేఅవుట్లో అర్హత కలిగినటువంటి వారికి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. అంతా కూడా వాళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించి ఎవరన్నా భూస్వాములు ఉంటే ఆ భూస్వాములకి, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి, ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నటువంటి మనుషులకి ఆ జగనన్న లేఅవుట్ల స్థలం ఇవ్వటం జరిగింది. అంతేకాదు, మిగతా ఇరవై ఎకరాల్లో అది సుమారుగా ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. జగనన్న లేఅవుట్కి పోయినటువంటి ఏడు ఎకరాలు కాక మిగతా ఉన్నటువంటి ఇరవై ఎకరాలు అంటే సుమారుగా ఇరవై కోట్ల రూపాయలు, ఇరవై కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూమిని ఈ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, అతని అనుచరులు అందరూ కలిపి లేఅవుట్లేసి అప్పుడున్నటువంటి స్థానికంగా పనిచేస్తున్నటువంటి విఆర్ఓ, ఆర్ఐ, సర్వేర్, మండల తహసీల్దారుల చేత అక్రమ పొజిషన్ సర్టిఫికేట్లని సృష్టించి ఆ పొజిషన్ సర్టిఫికేట్లు తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులో కూడా లేవు. కానీ వీళ్ళ దగ్గర పొజిషన్ సర్టిఫికేట్లు ఉన్నాయి. అప్పుడు పంచాయతీ కార్యదర్శి దగ్గర వేరే సర్వే నెంబర్లో సర్టిఫికేట్లు తీసుకొని రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసి ఇరవై కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రజాధనాన్ని దోసుకోవడం జరిగింది. మేము.
ప్రగతి.